నమస్కారం. బ్యాంకింగ్ రంగంలో మంచి కెరియర్ కోసం ఎదురుచూస్తున్న వాళ్లందరికీ ఇది ఒక శుభవార్త. Parbhani జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ ఒక పెద్ద రిక్రూట్మెంట్ డ్రైవ్ ప్రకటించింది. ఇది కెరియర్లో ఒక మంచి మలుపు అయ్యే అవకాశముంది. సో దీని గురించిన పూర్తి వివరాల్లోకి వెళ్దాం. నిజమే, అక్షరాలా నూట యాభైకి పైగా ఖాళీలు. చాలా కాలంగా ఎంతో పేరున్న ఈ బ్యాంక్ ఇంత పెద్ద సంఖ్యలో ఉద్యోగాలను భర్తీ చేస్తోంది. ఇది నిజంగా ఒక అద్భుతమైన అవకాశం. ఈరోజు మనం ఈ అవకాశం గురించి తెలుసుకోవడం దగ్గర్నుంచి అప్లికేషన్ ఎలా సబ్మిట్ చెయ్యాలో అనేంతవరకు ప్రతి స్టెప్ని వివరంగా చూద్దాం. సరే, ముందుగా అసలు ఈ ఉద్యోగాలు ఎక్కడి నుంచి వచ్చాయో చూద్దాం. ఈ అవకాశాన్ని అందిస్తోంది Parbhani జిల్లా కేంద్ర సహకార బ్యాంక్. వందేళ్లకు పైగా చరిత్ర అంటే మాటలు కాదు. ఈ బ్యాంకు ఈ ప్రాంతంలో ఎంత నమ్మకమైనదో, స్థిరమైనదో మనకర్థమవుతుంది. అదీగాక నూట మూడు బ్రాంచులున్నాయంటే దాని నెట్వర్క్ ఎంత పెద్దదో ఆలోచించండి. సరే, ఇప్పుడు అసలు ఏ ఏ ఉద్యోగాలు ఉన్నాయి, వాటిలో ఎవరి విద్యార్హతకు, అనుభవానికి ఏది సరిగ్గా సరిపోతుందో చూద్దాం. ఇక్కడ టేబుల్లో చూడండి, కేటగిరీలు చాలా స్పష్టంగా ఉన్నాయి. మేనేజ్మెంట్ దగ్గర్నుంచి సపోర్ట్ స్టాఫ్ వరకు రకరకాల పోస్టులున్నాయి. మిడిల్ మేనేజ్మెంట్కు రెండేళ్ల అనుభవం కావాలి. కానీ క్లర్క్, ప్యూన్ లాంటి పోస్టులకు ఎలాంటి అనుభవం అవసరం లేదు. ఇది చాలామందికి ప్లస్ పాయింట్. చూడండి, దాదాపు నూట ముప్పై క్లర్క్, స్టెనోగ్రాఫర్ పోస్టులు. అంటే ఫ్రెషర్ గ్రాడ్యుయేట్లకు ఇదొక గోల్డెన్ ఛాన్స్ అన్నమాట. సరే, ఇప్పుడు కొన్ని చాలా ముఖ్యమైన అర్హతల గురించి మాట్లాడుకుందాం. అప్లై చేసే ముందు ఇవి ఉన్నాయో లేదో ఒక్కసారి చెక్ చేసుకోవాలి. వయస్సు ఇరవై ఒక్క నుంచి ముప్పై ఎనిమిదేళ్ల మధ్య ఉండాలి. మరాఠీ భాష వచ్చుండాలి. అది చదవడం, రాయడం, మాట్లాడడం మూడు రావాలి. ఇంకా డిగ్రీలో కనీసం యాభై శాతం మార్కులు ఉండాలి. అన్నింటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే స్థానికులకు డెబ్బై శాతం రిజర్వేషనుంది. కాబట్టి Parbhani, Hingoli జిల్లాల వాళ్లు ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. సరే, అర్హతలన్నీ సరిపోతున్నాయనుకుంటే ఇక అసలు విషయానికొద్దాం. అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఈ ప్రాసెస్ని చాలా జాగ్రత్తగా ఫాలో అవడం ముఖ్యం. అయితే ఆన్లైన్ ఫామ్ ఫిల్ చేయడం స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న హోంవర్క్ చేయాలి. ఈ నాలుగు డాక్యుమెంట్లను ముందుగానే స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్నారనుకోండి, అప్లికేషన్ ప్రాసెస్ చాలా స్మూత్గా, ఎలాంటి టెన్షన్ లేకుండా అయిపోతుంది. ఇది చూడండి, చాలా ముఖ్యం. ఈ డిక్లరేషన్ని ఇక్కడ ఉన్నది ఉన్నట్టుగా సొంత చేతిరాతతో, అది బ్లాక్ ఇంకుతో ఒక తెల్ల కాగితంపై రాసి దాన్ని స్కాన్ చెయ్యాలి. ఇందులో ఒక్క అక్షరం కూడా తప్పుపోకుండా చూసుకోండి. ఆన్లైన్ ప్రాసెస్ అయితే చాలా సింపుల్గానే ఉంటుంది. కానీ నాదొక చిన్న సలహా, ప్రతి సెక్షన్ నింపాక సేవ్ అండ్ నెక్స్ట్ బటన్ని ఖచ్చితంగా నొక్కండి. అప్పుడే మీ డేటా సేవ్ అవుతుంది. ఇక ఫైనల్గా కంప్లీట్ రిజిస్ట్రేషన్ నొక్కే ముందు ఒక్కసారికి రెండుసార్లు అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.
ఇక అప్లికేషన్ ఫీజు విషయానికొస్తే మొత్తం తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు. ఇందులో ఎనిమిది వందల ఫీజైతే నూట నలభై నాలుగు రూపాయలు జీఎస్టీ. ఒక్కసారి కట్టాక ఈ ఫీజు తిరిగి రాదు, నాన్ రీఫండబుల్ అన్నమాట. అందుకే అప్లై చేసే ముందు అర్హతలన్నీ ఉన్నాయో లేదో మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవడం మంచిది. సరే, అప్లికేషన్ సబ్మిట్ చేసేసాం. ఆ తర్వాత ఏంటి? సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. అభ్యర్థుల నైపుణ్యాలని టెస్ట్ చేయడానికి బ్యాంక్ ఒక పక్కా ప్లాన్తో ఉంటుంది. అసలు ఆ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందో చూద్దామా? ఇక్కడ చూడండి, పోస్టును బట్టి ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా మారుతుంది. ఆఫీసర్, క్లర్క్ పోస్టులకు అయితే నూట యాభై ప్రశ్నలు, రెండు వందల మార్కులు. ఇక్కడ సబ్జెక్ట్ నాలెడ్జ్కి ఎక్కువ వెయిటేజ్ ఉంది. అదే ప్యూన్, డ్రైవర్ లాంటి సబ్స్టాఫ్ పోస్టులకు వస్తే వంద ప్రశ్నలు, వంద మార్కులు. చాలా సింపుల్గా ఉంటుంది. అంటే ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో దానికి తగ్గట్టు ప్రిపేర్ అవ్వడం చాలా ఈజీ. ఇక్కడో చాలా ముఖ్యమైన విషయముంది, నెగటివ్ మార్కింగ్. అవును, ప్రతి తప్పు సమాధానానికి మార్కులు కట్టవుతాయి. సో ఆన్సర్ ఖచ్చితంగా తెలిస్తేనే పెట్టాలి, లేదంటే వదిలేయడమే బెటర్. ఇక ఫైనల్ సెలక్షన్ అనేది కేవలం రాత పరీక్షే కాదు, పరీక్షలో వచ్చిన మార్కులు, ఇంటర్వ్యూలో పర్ఫార్మెన్సు రెండింటినీ కలిపి చూస్తారు. సరే, ఇప్పుడు కొన్ని చిన్న చిన్న వివరాలు చూద్దాం. కానీ ఇవి చాలా ముఖ్యమైనవి. వీటిని మిస్ చేస్తే అప్లికేషన్పై పెద్ద ప్రభావం చూపే అవకాశముంది. సో కొంచెం జాగ్రత్తగా విందాం. సెలెక్ట్ అయిన వాళ్లకి రెండేళ్ల ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. ఈ టైంలో జీతం ఫిక్స్డ్గా ఉంటుంది, వేరే అలవెన్స్లు ఏవీ ఉండవు. అలాగే బ్యాంక్ రూల్స్ ప్రకారం ఒక బాండ్ కూడా ఇవ్వాల్సుంటుంది. ఇది చాలా వరకు బ్యాంక్ జాబ్స్లో కామన్గా ఉండే ప్రాసెస్సే. ఈ రెండేళ్ల ప్రొబేషన్ పీరియడ్లో జీతాలు ఎలా ఉంటాయో ఇక్కడ చూడొచ్చు. బ్యాంకింగ్ ఆఫీసర్ గ్రేడ్ వన్కు నెలకు ఇరవై ఐదు వేలు, క్లర్కుకు పద్దెనిమిది వేలు, సబ్స్టాఫ్కు పదిహేను వేలు. ఇలా ఫిక్స్డ్ శాలరీ ఉంటుంది. ప్రొబేషన్ విజయవంతంగా పూర్తయ్యాక అప్పుడు బ్యాంకు స్కేల్ ప్రకారం ఫుల్ శాలరీ, అలవెన్సులు అన్నీ వస్తాయి. ఈ రూల్స్ విషయంలో అస్సలు అజాగ్రత్తగా ఉండొద్దు. చిన్న తప్పు జరిగినా అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. గుర్తుంచుకోండి, ఒక్కరే ఒక పోస్టుకే అప్లై చేయాలి. ఇంకా ముఖ్యంగా అప్లికేషన్లో పేరు ఎలా రాస్తారంటే, మీ ఐడీ ప్రూఫ్లో ఎలా ఉందో అక్షరంతో సహా అచ్చుగుద్దినట్టు అలాగే రాయాలి. స్పేస్ ఉంటే స్పేస్, చుక్క ఉంటే చుక్క, మార్పులు ఉండకూడదు. సరే, దాదాపు అన్ని వివరాలు కవర్ చేశాం. ఇక ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలో క్లియర్గా చూద్దాం. ఈ తేదీలు చాలా చాలా ముఖ్యం, నోట్ చేసుకోండి. నవంబర్ ఇరవై ఐదున రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతుంది, డిసెంబర్ పదితో అయిపోతుంది. టైం చాలా తక్కువ ఉంది. నా సలహా ఏంటంటే లాస్ట్ డేట్ వరకు వెయిట్ చేయొద్దు. ఎందుకంటే చివరి నిమిషంలో సర్వర్ బిజీ అవ్వొచ్చు, టెక్నికల్ ఇష్యూస్ రావచ్చు. సో వీలైనంత త్వరగా అప్లై చేయడం చాలా మంచిది. Exam dates, call letter download ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ బ్యాంక్ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో మాత్రమే పెడతారు. సో వేరే చోట్ల వచ్చే వార్తలను నమ్మకుండా డబ్ల్యూడబ్ల్యూ డాట్ Parbhani D C B bank dot కామ్ని రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉండండి.
ఇప్పటి వరకు మనం చర్చించిన ఈ సమాచారంతో అప్లికేషన్ను సిద్ధం చేసుకోవడానికి ఇదే కరెక్ట్ టైం. ఈ అద్భుతమైన కెరీర్ అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఆలస్యం చేయకుండా మంచి భవిష్యత్తు వైపు మొదటి అడుగు వేయండి.